మరి ఇవాళ మనం ప్రజాస్వామ్యంలో ఉండామా? ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది. మరి అదే తరహాలో ప్రతి సామాన్యుడికి కూడా మరి ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఉంది. మరి అలాంటి ఈ భారతదేశంలో కేవలం మన రాష్ట్రంలోనే మరి ఈరోజు లోకేష్ యొక్క రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క టార్గెట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, వాళ్ళని టార్గెట్ చేసుకొని మరి ఈరోజు ఈ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. మరి ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా 6 నెలలైంది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకి ఏం ఒరగబెట్టారని చెప్పి ఈ సందర్భం ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి గత ఎన్నికల ముందు మరి ఏదైతే సూపర్ 6 అని చెప్పి హామీలు ఇచ్చి, మరి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను ముఖ్యమంత్రి అయితే మీకు అందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పి ప్రతి వీధిలో తిరిగి, ప్రతి గల్లీలో తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి మరి వాళ్ళ నాయకులందరూ కూడా మరి వాళ్ళలో ఒక భరోసా కల్పించడం జరిగింది రాష్ట్ర ప్రజల్లో. మరి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ 6 నెలల కాలంలో మరి వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఒక్క పెన్షన్ల తప్ప మరి ప్రజలకు ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చుకోకుండా కాలయాపన చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ 6 నెలల కాలంగా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులైతేమి, మరి అదేవిధంగా నాయకులందరూ కూడా మరి ఈ ప్రభుత్వాన్ని, మరి ఈ ప్రభుత్వం యొక్క నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మరి ప్రశ్నించడం జరిగింది. మరి మీరు ఎన్నికల ముందు ఈ హామీలు ఇచ్చారు, మరి 6 నెలలు అవుతున్నాయి, మరి ఎందుకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నారని చెప్పి ప్రజల తరఫు నుంచి వాళ్ళు ప్రశ్నిస్తే మరి వాళ్ళ మీద అక్రమ కేసులు. మనం చూసాం ఈ 6 నెలల కాలంలో ఎలాంటి పరిపాలన జరిగిందో, ఎంతమందికి రాజకీయంగా హత్య చేశారో, మరి ఈరోజు ఎన్ని కుటుంబాలు ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోయారో, మరి ఎంతమంది మీద ఈరోజు అక్రమ కేసులు బనాయించారో మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు దాంట్లో భాగంగానే సోషల్ మీడియా మీద. ఎందుకంటే ఇవాళ చూస్తున్నాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వాళ్లకు సంబంధించిన పచ్చ మీడియా అయితేమి, మరి వాళ్ళ టీడీపీ సోషల్ మీడియా, మరి వాళ్ళందరూ కూడా మరి గత 5 ఏళ్ళు మనం చూసాం, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి అనేక సందర్భాల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అని కూడా చూడకోకుండా మరి వాళ్ళ కుటుంబాన్ని, ఒక ముఖ్యమంత్రి గారి సతీమణిని కూడా ఏ విధంగా తమ సోషల్ మీడియా ద్వారా మరి ఏ విధంగా అన్యాయమైన పోస్టులు పెట్టారో మనం అందరం కూడా గత 5 ఏళ్లలో మనం చూశాం. మరి అలాంటిది మరి ఈరోజు మన నాయకులు, మన సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్న మరి ఏదైతే సానుభూతి పరులు మరి వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ప్రశ్నిస్తూ ఉంటే మరి వాళ్ళందరి మీద కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. గత వారం రోజుల నుంచి చూస్తుంటే ఈ రాష్ట్రంలో మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా మరి ఏదైతే ఎవరైతే యాక్టివ్గా ఉండారో వాళ్ళందరినీ కూడా ఒక టెర్రరిస్ట్ లాగా, వాళ్ళందరినీ టెర్రరిస్ట్ లాగా ఏదో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు వాళ్ళు, ఒక టెర్రరిస్ట్ లాగా భావించి మరి వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి మరి ఈరోజు వాళ్లకు నోటీసులు అందించడం జరుగుతుంది. నోటీసులు అందిస్తే పర్వాలేదు, మహిళలని కూడా చూడకోకుండా మరి ఈరోజు మన జిల్లాలో, వైఎస్ఆర్ జిల్లాలో మరి మొన్న 2 రోజులకు మునుపు మరి మన కడప నియోజకవర్గానికి సంబంధించిన ఇద్దరు, ఒక మహిళ సోషల్ మీడియాకు యాక్టివ్గా ఉండే సునీత రెడ్డి, మరి అదేవిధంగా నిశాంత్ అని చెప్పి ఇద్దరు ఇండ్లకు 11, 11:30, 12 గంటలకు వాళ్ళ ఇంట్లో సుమారుగా ఒక 10 మంది పోలీసులు దూరి మరి ఒక భయానక వాతావరణం సృష్టించడం జరిగింది. మరి ఈరోజు నిశాంత్ అనే అబ్బాయి గత 10 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉంటూ మరి సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేస్తూ మరి సునీత అయితేమి, నిశాంత్ అయితేమి మరి వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారని చెప్పి మరి 11:30 గంటలకు వాళ్ళ అపార్ట్మెంట్లు వచ్చి ఆ అపార్ట్మెంట్లో అనేక మంది సుమారుగా 25 కుటుంబాలు నివసిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా భయభ్రాంతుకు చేసి 12 గంటలకు అందరికీ లేపి మరి ఆ ఇంటంతా కూడా సోదా చేసి 10 మంది పోలీసులు వచ్చి ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు అని చెప్పి మరి చిన్న పసిపిల్లోడు ఉండాడు, ఒక సంవత్సరం పిల్లోడు ఉండాడు, భార్య భర్త ఇద్దరే ఉంటారు. మరి అలాంటి వాళ్ళ ఇంటిపైన కూడా దౌర్జన్యం చేసి మరి ఎక్కడికి వెళ్ళాడు నువ్వు చెప్పకపోతే మరి దాని పరిణామాలు వేరేగా ఉంటాయని చెప్పి కూడా మరి వాళ్ళను ఆ కుటుంబాన్ని భయభ్రాంతులు చేసి మరి ఈరోజు పోలీసులు వ్యవహరిస్తున్న తీరు నిజంగా చాలా బాధాకరమైన చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒకటే నేను కోరుకుంటున్నాను అధికారులకు, ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, ఇది శాశ్వతమైన ప్రభుత్వాలు కాదు, శాశ్వతంగా ఎవరు నాయకుడు కూడా ఉండడు. మరి మీరు అధికారులు అనేవాళ్ళు శాశ్వతంగా మీరు రిటైర్డ్ అయ్యే వరకు మీరు అధికారులుగా ఉంటారు కాబట్టి మీరు న్యాయము అన్యాయం అనేది పరిశీలించి మరి ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మరి అధికారులకు కూడా మరి నేను తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి సోషల్ మీడియాలో ఎవరైతే మా సానుభూతి పరులు ఉండారో, సోషల్ మీడియాలో గత 10 ఏళ్లుగా యాక్టివ్గా పనిచేసిన మా కార్యకర్తలకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన మా జగన్మోహన్ రెడ్డి గారి కాడ నుంచి సామాన్యమైన కార్యకర్త వరకు కూడా మీకు అందరికి కూడా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఏ కుటుంబం భయపడాల్సిన అవసరం లేదు. మీ కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మమ్మల్ని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ కూడా మీరు పరామర్శించండి అని చెప్పి కూడా మాకందరికి కూడా పంపించడం జరిగింది. ఖచ్చితంగా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులైన మేమందరం కూడా మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.